హలో గాయ్స్, మనమైతే చేపల కోసం వచ్చాము ఇక్కడ పెద్దకోటిపల్లి చెరువు దగ్గరికి. సో ఇక్కడ ఫ్రెష్గా అయితే చేపలు పడుతున్నారు. సో వీళ్ళైతే వల విప్పుతున్నారు అనమాట. వీళ్ళు నిన్న ఎస్టర్డే నైట్ వల అంతా చెరువులో వదిలారు. సో ఇప్పుడైతే ఫ్రెష్గా వల విప్పుతున్నారు, చేపలు అలా తీసుకుంటున్నారు అనమాట. సో చెరువులో చేపలు పట్టడం అంటే చాలా కష్టంతో కూడుకున్న పని. వీళ్ళైతే దాదాపుగా ఆరు మంది శ్రమిస్తున్నారు. సో వీరైతే మొత్తం చెరువునంతా కొనుక్కున్నారనమాట. ఊరు ప్రజలంతా చెరువును ఒక రేటుకు అమ్మేస్తారు. వీళ్ళు ఇక్కడ చేపలు పట్టుకొని బెంగళూరు, హైదరాబాద్ ఇలా తరలిస్తారనమాట. సో ఇక్కడైతే చాలామంది విలేజ్ వాళ్ళు చేపలు కొనడానికి వచ్చారు. సో అందులో మేము కూడా వచ్చాము. సో చేపలు ఈరోజు చాలా ఫ్రెష్ చేపలు ఇక్కడ కొనబోతున్నాము. ఇక్కడ చేపలు చాలా టేస్ట్గా ఉంటున్నాయి. సో అందుకే మేము కూడా వచ్చాము. సో ఫ్రెండ్స్, చూడండి వీళ్ళు ఎంతగా కష్టపడుతున్నారు. మొత్తం చెరువు అంతా తిరిగి ఇలా చేప వలను విప్పుతూ చేపలను పట్టి అందులో బోట్లో వేసుకుంటున్నారు. సో వీరైతే ఇప్పుడు ఎండింగ్ స్టేజ్లో బయటికి అలా తీసుకుని వస్తున్నారు అన్నమాట. చూడండి ఫ్రెండ్స్, అలా బోట్ని ఎలా నూక్కొని వస్తున్నారు. ఈ చెరువులో చిన్న చేపల నుంచి పెద్ద చేపల వరకు ఉన్నాయి. దాదాపు 15 కేజీలు, 20 కేజీల వరకు చేప ఉంది. ఇందులో పడినాయన్నమాట 15 కేజీల చేప. మీరైతే చూస్తారు త్వరలో. సో నేనైతే ఒక 6 కేజీలు పర్చేజ్ చేసిన చేపలు. సో చాలా టేస్టీగా ఉంది, కర్రీ చాలా ఎక్సలెంట్గా ఉంది ఫ్రెండ్స్. చూడండి, మన పెద్ద ఆయన వల ఇప్పుతున్నాడు. ఓకే, చూడండి ఫ్రెండ్స్.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna waste what's left. And on and on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go, through the wastelands, through the highways, and on and on we'll go.
ఏమో కింటాకి అంతగానే కింటాల్ చేప పోలే. ఎవరో ఒకరో ఇద్దరో.
Melodies we haven't
చేపలు పడలేదా? రాత్రి బిల్లు కట్టేసిపోతే దీనికి.
లే, బండికి ఉండు కదంటే.
నీ తూకాలు వేసుకొని నువ్వు పక్క పెట్టుకొని మళ్ళా.
మామా?
ఏ, వాళ్ళు వేసుకుంటారులే, నీకు ఎలా? వాళ్ళు తూకాలు వేసుకుంటారులే, వాళ్ళు తూకాలు పెట్టుకోండి, కట్లాలు ఏమి వాళ్ళకి తెలిసలేదేమే?
ఏమో మామ అనిన దానికి నేను అంటాను.
వాళ్ళు ఏ చేప తూకం తక్కువ వేసుకోవాలని వాళ్ళకి.
ఏ బా, సిప్నిస్ ఒకటి పడింది.
యాడ పడిందప్పా?
సిప్నిస్ ఒకటి పడింది.
ఆ, ఎక్కువ.
నిన్న రెండు. నిన్న పడింది, నిన్న మధ్యాహ్నం ఎంతలా ఉంది మామ సిప్నిస్?
పోతారా? ఆ గుంతలో వేయలేదా? అవి ఖాళీ చేయాల. అలివితో లేవులే. వాళ్ళే వేసి మధ్యలో అట్లా అలివి సన్న సన్నవి, సన్న అలివితో వేసి గావలు లేపితే పోతాయి. బాగుందిలే. పోరా. బాగుందిలే. ఏయ్. అయ్యో, ఏంటి లేకపోతుంది? మంచిగా సన్న సైజు ఉంటే తీసుకో.